రుద్రవరం మండల కేంద్రంలో సిఎస్ఐ చర్చిలో క్రైస్తవులు ఈస్టర్ పండుగను భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. ఈ సందర్భంగా church father reverend P Suresh Babu మాట్లాడుతూ, ప్రపంచవ్యాప్తంగా ఈస్టర్ పండుగను క్రైస్తవులు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు. యేసుప్రభు జీవితము మరణములో ముగింపు కాలేదు. మరణమును జయించి మృత్యుంజయుడై తిరిగి లేచాడు. యేసు ప్రభువు ఈ లోకానికి వచ్చి సర్వలోక పాప పరిహార్థమై తన ప్రాణాలను అర్పించి 33 సంవత్సరాలు ఆయన ప్రస్థానం, ఆయన జీవితము సమస్యలకు పరిష్కారం ఇచ్చింది.
పరిశుద్ధుడైన యోహాను రాసిన పరిశుద్ధ సువార్త 20వ అధ్యాయము మొదటి వచనం నుండి దేవుని వాక్యము చదువుకుందాము.
ఆయన మనందరి ముందు సజీవుడిగా నిలబడి ఉన్నాడు.
ఆదివారమును ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేనే మరియ పెందలకడ సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడి ఉండుట చూచెను.
ఆయన శక్తి అపారమైనది. యేసు ప్రభుని ఎవరు బంధించలేరని రుజువు చేయబడిన విధముగా క్రైస్తవులు ఈస్టర్ పండుగను ఆచరిస్తారని పాస్టర్ సురేష్ బాబు అన్నారు.
కనుక ఆమె పరిగెత్తుకుని సీమోను పేతురునొద్దకును యేసు ప్రేమించిన మరి యొక్క శిష్యుని యొద్దకు వచ్చి, ప్రభువును సమాధుల నుండి ఎత్తుకుని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో ఎరగమని చెప్పెను. కాబట్టి పేతురును ఆ శిష్యుడును బయలుదేరి సమాధి యొద్దకు వచ్చిరి. వారిద్దరూ కూడి పరిగెత్తుచుండగా ఆ శిష్యుడు పేతురు కంటే త్వరగా పరిగెత్తి ముందుగా సమాధి యొద్దకు వచ్చి వంగి నారబట్టలు పడియుండుట చూచెను. కానీ అతడు సమాధిలో ప్రవేశింపలేదు. అంతటా సీమోను పేతురు అతని వెంబడి వచ్చి సమాధిలో ప్రవేశించి నారబట్టలు పడియుండుటయు ఆయన తల రుమాలు నారబట్టలుగా ఉండక వేరొక ఒక చోట చుట్టుపెట్టుండుటయు చూచెను. అప్పుడు మొదట సమాధి యొద్దకు వచ్చిన ఆ శిష్యుడు లోపలికి పోయి చూచి నమ్మెను. ఆయన మృతుల నుండి లేచుట అగత్యమను లేఖనము వారింకను గ్రహింపలేదు. అంతటా ఆ శిష్యులు తిరిగి తమ వారి యొద్దకు వెళ్ళిపోయిరి. అయితే మరియా సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను. ఆమె ఏడ్చుచు సమాధిలో వంగి చూడగా తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహం ఉంచబడిన స్థలములో తల వైపున ఒకడును కాళ్ళ వైపున ఒకడును కూర్చుండుట కనపడెను. వారు, అమ్మ, ఎందుకు ఏడ్చుచున్నావని ఆమెను అడగగా, ఆమె, నా ప్రభువును ఎవరు ఎత్తుకుని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో నాకు తెలియలేదని చెప్పెను. ఆమె ఈ మాట చెప్పి వెనుక తట్టు తిరిగి యేసు నిలిచియుండుట చూచెను. కానీ ఆయన యేసని గుర్తుపట్టలేదు. ఈ పరిశుద్ధ మాట నిమిత్తం క్రీస్తు.
గీతం గీతం జయ జయ గీతం చైతన్య పాడెదము.